వెల్కమ్ టు నాన్న టీవీ నేను ఆనంద్ ఆది నన్నయ యూనివర్సిటీలో జూడో క్రీడా పోటీలను విసి ఆచార్యస్ ప్రశ్నిస్త్రీ ప్రారంభించారు దీనికి సంబంధించిన ఇప్పుడు చూద్దాం あでっか。うん <laughs> doesn't matter whether you win or lose, it doesn't matter at all. But what will you take away from this championship at the end is it is more. It is more greater than the word called medal. Medal is only for some time you wear it, but the game, but the spirit you show is more important. So it is the respect that you have to understand. You youngsters should understand this, and you should also understand the limitations of your knowledge, and also you understand nothing is final. నో విక్టరీ ఈజ్ ఫైనల్ నో డిఫిట్ ఈజ్ ఫైనల్ ద గేమ్ ఇస్ ఇన్ ఆల్సో ఫైనల్ బట్ దిస్ ఈస్థింగ్ వీ హవ్ టు టేక్ సో ఐ నెట్ టు ఎక్స్టెండ్ మై సిన్సియర్ క్యూట్మెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ ఈరోజు మా అధిక వినయ యూనివర్సిటీ అనే మా కుటుంబంలో ఇప్పటి వరకు క్లాస్ రూమ్స్ టీచింగు ల్యాబోరేటరీసు అటెన్షన్ ఎడ్యుకేషన్ ఈరోజు మేము ఫిజికల్ ఎడ్యుకేషన్లో మెంటల్ ఎబిలిటీస్ మెంటల్ స్ట్రెంత్ గురించి జూడో కాంపిటీషన్స్ అన్నది కండక్ట్ చేస్తున్నాం ఇదేంటంటే కేవలం చదువే కాదు చదువులో అతి ముఖ్యమైనది ఫిజికల్గా మనం గట్టిగా ఉండాలి అన్న ఈ ఒక కాన్సెప్ట్ తోటి ఆడపిల్లలకి మగపిల్లలకి కలిపి ఇంటర్ కాలేజ్ చేయటం ప్లస్ మా యూనివర్సిటీ తరఫున ఒకటి టీమ్ని సెలెక్ట్ చేస్తున్నాం జూడో యాక్ట్ గాను కాను సో చూస్తున్నారుగా మా వాతావరణం అంతా చాలా బాగుంది మా యూనివర్సిటీ పరిధిలో ఉన్న అన్ని అప్లేటెడ్ కాలేజెస్ నుంచి కూడా ఇక్కడ సెలెక్షన్స్కి వచ్చారు మీరు కూడా మా పిల్లల్ని బ్లస్ చేయండి